అవతల రైట్ సైడ్ చూడాలి.
చూసేసిన.
ఎడబోవాలా ఎంత పక్క పని
చెట్ల మీద వదిలేసి పోమంటున్నాడు ఆయన.
Hi friends, welcome to our channel. ఇవాళ అయితే మనం ఎక్కడున్నామో తెలుసా? కేంద్ర పాలిత ప్రాంతమైన యానాంలో అయితే ఉన్నాం. మనకైతే yanam welcome అయితే చెబుతుంది. ఇది అయితే యానాంలో మేము తీసుకున్న హోటల్. ఇప్పుడు మీరు చూస్తున్నది మేము యానాంలో స్టే చేసేందుకు తీసుకున్న హోటల్ అయితే ఇది. ఇక హోటల్ నుండి అయితే మేము యానాంలో ఏమేమి ఉన్నాయో చూద్దామని అయితే బయలుదేరేసాము కారులో. ఇక యానాంలో మనం చూడడానికి ముఖ్యంగా ఇక్కడ ఒక ప్రేయర్ హాల్ అయితే ఉంటుంది. మనం తరువాత దాని పక్కనే శివాలయం, శివుడు, శివలింగం. ఆ శివలింగానికి రెండు వైపులా రెండు ఏనుగులు చూడడానికైతే బాగుంది. ఈ అందులోనూ గోదావరి పక్కగానే ఈ శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు. అలాగే గోదావరి పుష్కర స్నానాలు చేసేందుకు ఇక్కడ పక్కనే ఘాట్ కూడా ఒకటి ఉంది. ఇక్కడ గోదావరిలో అయితే పుష్కర స్నానాలు అయితే ఇక్కడ అయితే చేస్తారు. ఇక ఇక్కడ నుంచి కాస్త అయితే ముందుకెళ్తే ఇంకా కొన్ని అయితే మనం చూసేందుకైతే మరికొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక యానాంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే చూసేందుకు పెద్దగా ఏం లేవు, కానీ అబ్బా యానాంలో స్పెషల్ ఏంటంటే మందు. మందు బాబులకైతే తాగినంత మందు. ఎందుకని చెప్తున్నానంటే మందు రేట్లు అయితే ఇక్కడ చాలా అంటే చాలా చీప్. అందుకోసమని ఇక్కడికి చూసేందుకైతే yanam చూసేందుకైతే రావడం అయితే వేస్ట్. ఇక్కడ ఎవరు రావాలంటే మందు తాగే మందు బాబులకైతే yanam నచ్చుతుంది. మనలాంటి వాళ్ళకైతే yanam అయితే నచ్చదు. ఎందుకంటే ఇక్కడ చూసేందుకు ఏమీ అయితే లేవు. కేవలం యానాంలో మీరు ఎటు చూసినా మీకు చిల్లర కొట్టుల్లాగా అయితే మందు షాపులు అయితే కనిపిస్తాయి. ఇక అంతేకాకుండా యానాంలో పెట్రోల్ డీజిల్ ధరలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. అది కూడా మనం ఇక్కడ వచ్చే వాహనదారులకు కూడా అది కూడా ప్లస్గా అయితే చెప్పుకోవచ్చు. మనకి తక్కువ ధరకే ఇక్కడ ఆయిల్ కూడా లభిస్తుంది. అంతేకాకుండా మద్యం కూడా చీప్ అంటే చవక, చాలా చవకగా అయితే మనకి మందు అయితే దొరుకుతుంది.
దయచేసి ఎవరైనా యానాంలో ఏమైనా చూద్దామని రావాలనుకుంటే మాత్రం నేనైతే ఒకటే చెప్తాను, దయచేసి యానాంలో చూసేందుకైతే ఏమి లేదు. యానాంలో బీచ్ ఉందని చాలామంది ఊహించుకుంటున్నారు. యానాంలో ఎలాంటి బీచ్ అయితే లేదు. పేరుకే బీచ్, అక్కడ ఉండేది గోదావరి నది. యానాంలో ఎలాంటి బీచ్ అయితే లేదు. మీరు బీచ్కి వెళ్ళాలంటే కాకినాడ వెళ్ళాల్సిందే. యానాంలో అయితే బీచ్ లేదు. ఇక ఇక్కడ చూడండి, భారత్ మాత విగ్రహం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎలా ఉందంటే హైదరాబాద్ ట్యాంక్ బండ్లో అక్కడక్కడ కొన్ని విగ్రహాలు ఏర్పాటు చేస్తుంటారు కదా, అలా ఒక రోడ్డు వెంబడైతే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇవి తప్పితే ఇక్కడ మనం చూసేందుకైతే ఏమీ అయితే లేదు. ఇక చివరి ఎండ్ ఆఫ్ పాయింట్లో అయితే ఆ యేసుక్రీస్తు విగ్రహం ఒకటి ఉంది. దానిపైన వెళ్ళి చూసేస్తే ఆడికి యానంలో మనం అన్నీ చూసేసినట్టు కంప్లీట్ అయితే అయిపోతుంది. అది ఇదండి సంగతి యానంలో. ఇవి తప్పితే ఇంకా అయితే మనం చూసేందుకైతే పెద్దగా ఏమీ అయితే లేవు. మరి నాకైతే ఏమీ పెద్దగా నచ్చలేదు. మరి మీకు నచ్చితే వచ్చి చూడండి. అది ఇక్కడ నుంచి పైకి వెళ్దాం. ఈ పైకి వెళ్ళి ఆ పైన కూడా కొద్దిగా ఎలా ఉంది ఏంటి అనేది కూడా అది కూడా మీకు చూపిస్తాను. పైకి వెళ్దాం రండి. ఇది పైకి అయితే మనం వచ్చేసాము. ఇది గోదావరి పైన నిర్మించిన వంతెన అయితే కనిపిస్తుంది కదా. ఇది దాదాపుగా 1.5 నుంచి 2 కిలోమీటర్ల పొడవు అయితే ఈ వంతెన నిర్మించున్నారు. ఈ వంతెన పైన వచ్చేటప్పుడు కూడా మనకైతే చాలా బాగా చూసేందుకు బాగా ఉంటుంది. రెండు వైపులా వాటర్, మధ్యలో వంతెన బాగుంటుంది చూసేందుకు. ఇదండి yanam అయితే, yanam సంగతులు ఇవి. మరి మీరు కూడా yanam రావాలంటే చెప్పాను కదా, మందు చౌకగా కావాలంటే yanam అయితే వచ్చేసింది. అలాగే ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.